ఆంధ్రప్రదేశ్లో అంటే రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు సైబర్ సిటీని ఏర్పాటు చేసింది చంద్రబాబే, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ దానికి కావాల్సిన మ్యాన్ పవర్ని ఎవరు తయారు చేశారు? ఎందుకంటే కంపెనీలు పెట్టుకొచ్చేస్తాయి, కానీ దానికి సరిపడే ఇంజనీర్లు ఎవరు తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కానీ అనుకోకుండా రాజశేఖర్ రెడ్డి అతను ఇంజనీరింగ్ మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, అంతవరకు ఎవరైనా ఇంజనీరింగ్ సీట్ కావాలంటే కర్ణాటక అటు ఇటు పరిగెత్తి అక్కడ జాయిన్ అయ్యేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో బహు తక్కువగా కాలేజీలు ఉండేవి. అలాంటిది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎడా పెడా ఎడా పెడా అంటూ అడిగిందే వాళ్ళదే పాపం అన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఇంజనీరింగ్ కాలేజీ ఇచ్చారు. అంతేకాదు వాళ్ళ ఫీజులు కూడా నిర్ధారించారు. ఆ నిర్ధారించిన ఫీజు కూడా ప్రభుత్వమే, అంటే దాంట్లో పెద్ద రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలే. ఎవరు అడిగితే ఎవరు కావాల్సి వస్తే వాళ్ళందరికీ కూడా ఆ ఫీజు గవర్నమెంటే కట్టడం మూలంగా ఈ రోజున భారతదేశం మొత్తంలో అత్యధికంగా ఇంజనీర్లు కలిగిన రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశే. మరి అమెరికాలో మన వాళ్ళు అంత ఎక్కువ మంది ఉంటారని కారణం రాజశేఖర్ రెడ్డి. మరి ఆ రాజశేఖర్ రెడ్డి చేసిన ఈ పనిని మరి ఆ పార్టీ వారు గుర్తించట్లేదు, దాన్ని చెప్పుకోవట్లేదు. ఎంతసేపు వాళ్ళు బూతుల మీద ఆధారపడి ఇదైపోయి నాశనం అయిపోయారే కానీ చక్కగా రాజశేఖర్ రెడ్డి గారు చేసిన ఇలాంటి మంచి మంచి పనులు చెప్తే ఎంతమంది హృదయాలు పులకించిపోతాయండి. మరి ఇలాంటి విషయాలు ఇప్పటికైనా వాళ్ళు ఎలుగెత్తి చాటి ఈ రోజున ఇంతమంది ఇంజనీర్లు తయారవడానికి ఆనాడు రాజశేఖర రెడ్డి తీసుకున్న చర్యే అనే సంగతి ప్రజలందరికీ తెలియచేపాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ మీద బాధ్యత ఉంది. See you, me N Ramji, senior journalist.